వేములవాడలో మేము నిర్మిస్తున్న శ్రీ దత్తాత్రేయ స్వామి వారి దేవాలయానికి నిర్మాణం చాలా ఏళ్ళుగా మరి ఈ కొంత తాత్కాలికంగా నిలిచిపోయిన దాన్ని తిరిగి మరి ప్రారంభించడానికి, ఆశీస్సులు అందజేయడానికి మరి ఈరోజు శ్రీ శంకర దత్తాత్రేయ మహా సంస్థానము శృంగేరి విరూపాక్ష మఠం అనంతపురం వారు పీఠాధిపతి శ్రీ విద్యా నరసింహ భారతీ స్వామి వారు వచ్చి వారి ఆశీస్సులను అందజేశారు. ఈ దేవాలయానికి శృంగేరి భారతీ తీర్థ స్వామి వారు, శృంగేరి పీఠం భారతీ తీర్థ స్వామి వారు మరి రెండు వేల పన్నెండులో వారి పవిత్ర కరకమలాలచే శంకుస్థాపన చేయడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ నిర్మాణము నిలిపివేయడం జరిగింది తాత్కాలికంగా. కానీ ఇప్పుడు ఎంతోమంది భక్తులు మరి స్వయంగా వారే వచ్చి విరాళ అందజేస్తాము, ఈ దేవాలయాన్ని త్వరగా పూర్తి చేయాలని చెప్పి కోరడం జరిగింది. ఆ కోరిక మేరకు మేము తిరిగి ఈ దేవాలయాన్ని ప్రారంభిస్తున్నాము. దానికి మే ఎనిమిదవ తేదీన ఈ సంవత్సరము వారు మరి స్వామివారు తిరిగి పునః ప్రా ప్రారంభం చేయడానికి, పునర్నిర్మాణానికి శంకుస్థాపన చేయడానికి వారు దయతో అంగీకరించారు. వారు మా స్వగృహానికి కూడా వచ్చి వారు ఇక్కడ ఎంతోమంది భక్తులను ఆశీర్వదించి వారు ప్రసాదాల్ని అందజేయడం జరిగింది. స్వామివారి అనుగ్రహంతో మేము ఈ నిర్మాణాన్ని ప్రారంభిస్తున్నాము. చాలామంది భక్తులు తమంతట తాము తమ విరాళాలను మేము ఊహించని రీతిగా అందజేస్తున్నారు. విజయవాడకు చెందిన మాగంటి సత్యవతి గారు మేము కోరకుండానే ఎన్నో ఏళ్లుగా వారు శ్రీ దత్తకోటి నామలిఖిత పారాయణ దీక్షలో ఉన్నారు వారు. మరి మేము ఎన్నోసార్లు వారికి ఈ పుస్తకాలను పంపించడం జరిగింది. గత రెండు సంవత్సరాలుగా వారు ఎంతో భక్తిగా చాలా త్వరగా వారు పంపిస్తూ మాకు అందజేస్తున్నారు. ఈ దత్తకోటి నామలిఖిత పారాయణ గ్రంథాలని మేము నిర్మించే శ్రీ దత్తాత్రేయ స్వామివారి ఆ శిలా విగ్రహము పాదాల కింద నిక్షిప్తం చేయడానికి మేము సిద్ధం చేస్తున్నాం. వారు కోరకుండానే మాకు లక్ష రూపాయలు ఒకేసారి ఆకస్మికంగా నేను లక్ష రూపాయలు ఇస్తున్నానండి అని ప్రకటించడమే కాదు, రెండే రెండు గంటల్లో వారు లక్ష రూపాయలు పంపించారు. అంతేకాదు, మరి ఆ తెల్లవారే వారికి ఏ విధమైన అనుభూతి కలిగిందో కానీ వారి అబ్బాయి దత్తాత్రేయుడు వారి పేరున కూడా మళ్ళీ మూడు వేల రూపాయలు పంపించారు. వారికి మన దత్తభక్తులందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వారికి శ్రీ దత్తుడు వారికి ఆశీస్సులు వారి కుటుంబానికి తప్పకుండా అందుతాయని నేను విశ్వసిస్తున్నాను. అట్లాగే మరో భక్తురాలు, వారు హైదరాబాద్లో ఉంటారు, బెంగళూరులో ఉంటారు. చాలా పెద్ద కంపెనీ ఉంది వారికి. వారు కూడా ఈ దత్తనామకోటి లిఖిత పారాయణాన్ని వారు కూడా ఎవరి ద్వారానో విని చేయడం జరిగింది. వారు ఒక ఆరు పుస్తకాలను రాయగానే దాదాపు లక్షన్నర పూర్తి అయ్యిందో లేదో వారికి చాలా ఎన్నో ఇబ్బందులు వారి దత్తుడు దూరం చేసడమే కాకుండా వారు ఒక్కరే వారి కంపెనీని నిర్వహించుకో నిర్వహించుకోవడము వీలు కాక మరి లీజుకి ఇవ్వడం జరిగింది. నేను దత్తుని సేవ చేయదలుచుకున్నాను, మీకు ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలను పంపిస్తున్నానండి అని ఆకస్మికంగా తెలిపారు. మేము చాలా ఆశ్చర్యపోయాము. మేము ఎప్పుడూ వారిని అడగలేదు, మా గురించి చెప్పుకోలేదు, ఈ దేవాలయాల గురించి కూడా చెప్పుకోలేదు. కానీ ఆ దత్తుడే ఆ విధంగా ఆమెకు మరి సంకల్పం కలిగించారు. అంతేకాదు, ఆమె ఎనిమిది లక్షల ఈ యాభై వేల రూపాయలు పంపడమే కాదు, మాకు మళ్ళీ ఇంకా లక్ష యాభై వేల రూపాయలను మరో మూడు నెలల్లో పంపిస్తాను అని వారు వాగ్దానం చేయడం జరిగింది. ఆ పది లక్షల రూపాయలు ఆమె పేరున ఏ ఏదో పెద్ద కార్యక్రమానికి, దేవాలయ నిర్మాణ కార్యక్రమానికి మేము ఉపయోగించుకుంటామని మనవి చేస్తున్నాను. దత్తుడు వారికి వారి కుటుంబానికి ఎల్లవేళలా వారి ఆశీస్సులు అందుతాయని చెప్పి మేము ఆశిస్తున్నాం.
అదేవిధంగా మరి దత్తక్షేత్రాలు ఐదు వందల దత్తక్షేత్రాలను ఏకాకిగా తిరిగి ఆ దత్త క్షేత్రాలన్నిటి గురించి కూడా మన తెలుగు ప్రజలందరికీ కూడా ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అని పరిచయం చేస్తూ చాలా మూడు గ్రంథాలని రచించారు. మరి ధన్యజీవి హైదరాబాద్కు చెందిన కనకాచారి గారు, వారు కూడా వెయ్యి నూట పదహారులు పంపించడం జరిగింది. వారికి కూడా దత్తుని ఆశీస్సులు లభిస్తాయని ఆశిస్తున్నాము. అంతేకాదు మన ఈ గురు చరిత్ర మరియు దత్త దత్తకోటి నామలిఖిత పారాయణ సేవా సమితులకు కోఆర్డినేటర్గా పనిచేస్తున్న కర్నూలుకు చెందిన శ్రీ శివశంకర్ గారు, వారు కూడా ఈ చాలా కాలం నుంచి మన ఈ సేవా కార్యక్రమాలను కొనసాగిస్తున్నారు. మన వాటికి ఎన్నిటికో స పరోక్షంగా వారు సహాయాలు అందిస్తున్నారు. వారు కూడా వారి అమ్మగారి పేరున ఐదు వేల నూట పదహారులను వారు కూడా పంపించడం జరిగింది. వారికి వారి కుటుంబానికి కూడా దత్తాత్రేయుడు ఆశీస్సులు అందజేస్తారు అని నేను విశ్వసిస్తున్నాను. ఇలా చాలామంది ఎంతోమంది మరి ముందుకు వస్తున్నారు. వారందరూ పేరు పేరున వారందరికీ కృతజ్ఞతలు. కేవలము లక్షల లక్షలే పంపించడం కాదు, భక్తితో ఎంత పంపించినా దాన్ని స్వీకరించడం జరుగుతుంది. ఈ గురుచరిత్ర నామ గురుచరిత్ర పారాయణము సంక్షిప్తంగా నేను రచించింది. వందలాది మంది భక్తులు, ఇంకా నెల రోజులే కాలేదు మేము దీన్ని ఫ్రీగానే అందరికీ అందజేస్తున్నాం. కానీ ఎంతో మన తెలంగాణలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్లోను, తెలంగాణలోను, ఇతర రాష్ట్రాల్లోనూ, మన తెలుగువారు ఉన్న ఇతర రాష్ట్రాల్లోనూ కూడా ఇది వ్యాప్తి చెందింది. ముఖ్యంగా మరి దత్త సేవకురాలు, దత్త పరి భక్తి పరాయణత కలిగినటువంటి బృందగారు వారు ఎన్నో ఈ గురుచరిత్ర పారాయణ గ్రూపులను ఏర్పాటు చేసి వారు ఆన్లైన్లో ఈ గురుచరిత్ర పారాయణం చేయిస్తున్నారు. వారందరూ కూడా గురుచరిత్రకు సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూప్లో వారందరూ కూడా మేము ఈరోజు ఇన్ని అధ్యాయాలు పారాయణం చేశాము, ఈరోజు ఇన్ని అధ్యాయాలు పారాయణం చేశామని అందరూ కూడా గ్రూప్లో దత్తభక్తులు పెడుతున్నారు. వారి పారాయణం కాగానే చాలామందికి అనుభూతులు దత్తాత్రేయుడు ప్రసాదిస్తున్నాడు. వారు చాలామంది ఈ గురుచరిత్ర పారాయణము చేసిన వారు చాలామంది వారు ముడుపు కట్టినటువంటి డబ్బుల్ని మాకు వాళ్ళకు తోచిన రీతిలో వాళ్ళు అనుభూతి రాగానే వారు దేవాలయ నిర్మాణానికి పంపిస్తున్నారు. వారందరికీ దత్తుని ఆశీస్సులు అందుతాయని మేము విశ్వసిస్తున్నాము. మరి ఇంకా ఎవరైనా ఈ గురుచరిత్ర పారాయణాన్ని గ్రూపుగా ఏర్పడినా లేక వ్యక్తిగతంగా పారాయణం చేసుకోదలిచిన ఈ పుస్తకాల్ని వాళ్ళందరికీ ఉచితంగా మేము పంపిస్తామని మనవి చేస్తున్నాము. ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి కోఆర్డినేటర్ల వాళ్లకు ఫోన్ చేస్తే వారు మీ అడ్రస్ నోట్ చేసుకొని వారు పంపిస్తుంటారు. అందుకోసానికని మీరందరికీ మరొకసారి మనవి చేస్తున్నాను. అలాగే దత్తనామకోటి పారాయణ పుస్తకాలు కావాలని అందరూ కూడా చాలామంది కోరుతున్నారు. ప్రస్తుతానికి అవి పూర్తి కావచ్చినవి. మరొక పదిహేను రోజుల తర్వాత ఎవరు కోరినా వారికి కూడాను మేము ఉచితంగా పంపిస్తామని చెప్పి మనవి చేస్తూ ముగిస్తున్నాము. జై గురుదత్త.